ఈ రోజు మనందరికీ ఎంతో సుపరిచితులైన అతిథి మన అనిల్ గారు. అనిల్ గారిని హార్టీ welcome చెప్తూ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
చాలా సంతోషంగా ఉంది సార్ ఈరోజు ఈ ప్రోగ్రామ్కి రావడం, నిజంగా మిమ్మల్ని ఇలా కలవడం. అప్పుడప్పుడు జీలో చాలామంది చిన్న చిన్న బైట్స్ తీసుకుంటాం మేము.
అవును
ఆరోగ్యం మహాయోగ్యం గురించి కొంచెం మీరు బ్రీఫ్గా ఏదైనా చెప్తే దాన్ని డిజిటల్లో టెలికాస్ట్ చేయడానికి అప్పుడు చాలా ఎక్సైట్ అయ్యేవాడిని.
అవును అవును.
మంత్రి సత్యనారాయణ గారి గురించి మాట్లాడాలంటే చాలా అవగాహన ఉండాలి. ఆయన ప్రోగ్రామ్స్ కానీ ఇంట్లో వాళ్ళు చూస్తారు, చాలా రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం నిజంగా మీలో గొప్ప టాలెంట్ అండి అది.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
Thank you sir.
అయితే అనిల్ గారు, మీరు ఎప్పటి నుంచో బుల్లితెర పైన అలాగే కొంచెం బిగ్ స్క్రీన్ పైన కూడా అప్పుడప్పుడు కనిపించారు కదా, అసలు ఈ ప్రస్థానం ఎలా మొదలైంది? మీరు చిన్నప్పటి నుంచి అనుకున్నారా ఇలా?
Oh, it's a big story అండి. యాక్చువల్గా నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత కెమెరా డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యాను.
ఓకే.
కెమెరా అసిస్టెంట్గా వర్క్ చేశాను, తర్వాత కెమెరామెన్ అయ్యాను.
ఓకే.
అప్పుడు అనిపించింది యాక్టింగ్ కూడా నేర్చుకుంటే బాగుంటుందని. దాని తర్వాత ట్రైనింగ్కి వెళ్ళడం, దాని తర్వాత కొన్ని సినిమాలు చేశాను. తర్వాత జూనియర్స్, దమ్, ఒకరికొకరు, అమ్మాయి బంది, లీలామహల్ సెంటర్, ఇలా చాలా సినిమాలు చేసిన తర్వాత సీరియల్స్లోకి రావడం జరిగింది. ఆ లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ రావడం వల్ల నేను 2002లో సీరియల్లోకి ఎంటర్ అయ్యాను. ఈ అమ్మాయి గారు అనే సీరియల్ నాది ఒక 52వ సీరియల్. సో అన్నిటికీ నేను డబ్బింగ్ చెప్పుకుంటూ వస్తున్నాను. That is my luckiest thing అండి.
సో నాకు గుర్తున్నంత వరకు సినిమాల్లో చూసిన అనిల్ గారు ఇప్పుడు మీరు ఒకేలా ఉన్నారు. మరి why didn't you age, అంటే ఏజ్ పెద్దగా పెరిగినట్టు అనిపించట్లేదు, అది ఎలా సాధ్యపడింది అంటారు?
I don't అంటే చాలామందికి కొంత అదృష్టం ఉంటుంది, కొంతమంది బాగా మెయింటైన్ చేస్తారు. అది ఏంటనేది నాకు కూడా తెలియదు.
సగం మందికి మంచి జీన్స్ ఉంటాయండి, ఇంకో సగం మంది బాగా మెయింటైన్ చేస్తారు అని.
అవును అవును,
మీరు ఈ రెండింటి కాంబినేషన్ అంటారా?
అంతేనండి. మేబీ అయ్యి ఉండొచ్చేమో, నాకు తెలీదు. అంటే ఈ ఏదైనా వాడితే మనం ఆహారం ఫుడ్కి సంబంధించిన ఏదైనా వాడితే సార్ అది ఎంతవరకు నిజంగా పనిచేస్తుంది అనేది ఎలా దాన్ని క్యాలిక్యులేట్ చేయాలనేది ఇప్పటికీ తెలీదు.
అవును,
అంటే నా జీన్స్ ద్వారా అది వచ్చిందా, అంటే ఆరోగ్యంగా ఉన్నానా, లేకపోతే నేను తిన్న తిండి వల్ల అలా వచ్చిందా అనేది ప్రాపర్గా అనాలిసిస్ చేయగలుగుతామా సార్ మనం?
అర్థమైంది.
రెండు ఉంటాయండి. కొంతమందికి మంచి ఫుడ్ తిన్నప్పటికీ పేరెంట్స్ లేకపోతే ఫ్యామిలీ హిస్టరీ నుంచి కూడా కొంచెం ఫోల్డ్స్ కానీ ఫేస్ కట్స్ కానీ ఈ బొగ్గలు కానీ ఇవన్నీ. ఇప్పుడు కొంతమంది బొగ్గలు ఉండవు అనుకోండి, ముడతలు ఎక్కువ వస్తుంటాయి. కొంతమందికి అంటే బొగ్గలు ఉండి మంచి షైనీగా ఉంటాయి అన్నమాట.
అవును
కొంతమందికి ఫ్యాట్ వల్ల బొగ్గలు వస్తాయి. అది కాకుండా సన్నగా ఉన్న బొగ్గలు ఉంటాయి గుండ్రంగా. జీన్స్ని బట్టి కొద్దిగా ఉంటాయి. కొంతమంది ఫేస్ కట్స్ ఏంటంటే చిన్న వయసులో కూడా పెద్ద ఏజ్ లాగా రిప్రజెంట్ చేస్తూ ఉంటాయి.
అవును
దానికి తోడు ఆహారపు అలవాట్లు కొంచెం మంచిగా ఉంటే ఇంకొంచెం బాగా ఉంటారు.
అవును
జీన్స్ నుంచి మంచిగా ఉన్నప్పటికి కూడా ఆహారపు అలవాట్లు మంచిగా లేక వాళ్ళు ఒబిసిటీకి వెళ్ళిపోయి ఆల్కహాల్ తాగి ఇవన్నీ తొందరగా ముసలితనం లాగా అనిపించే అవకాశాలు కూడా ఉంటాయి.
అవునండి. అవును. ఫుడ్ అనేది మెయింటైన్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. అంటే జీన్స్ నుంచి వచ్చిన దీన్ని ప్రాపర్గా
అవునండి, అవును.
అవును, కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది.
దాంట్లోనే ఉంచడానికి, కాపాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది.
సో మీరు ప్రొడక్షన్ డేస్ నుంచి సినిమాలకు వచ్చారు, సినిమాల తర్వాత సీరియల్ స్టార్ట్ చేశారు. ఈ మొత్తం దాంట్లో కామన్గా అయితే ఒకటే ఉంటుంది, అది irregularity of time and sleep.
అవును.
అయినా కూడా మీరు ఏమైనా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటారా?
కొంతమందికి గాడ్ గిఫ్ట్స్ ఉంటాయండి. <laughs> అదేంటంటే నాకు పవర్ నాప్స్ చాలా ఇష్టం అండి.
ఓకే.
అంటే ఒక 20 మినిట్స్ గ్యాప్ దొరికిందంటే ఎందుకు వెళ్ళిపోతానో నిద్రలోకి వెళ్ళిపోతాను. అంటే చాలా అందరికీ రాదు, చాలామంది అంటూ ఉంటారు నా కో స్టార్స్ అందరూ, ఎలా నిద్ర వచ్చేస్తుంది నీకు 20 మినిట్స్ అలా పడుకుంటా మళ్ళీ లేస్తా అలా. అది దాన్ని మెయింటైన్ చేస్తేనండి మనకి అది ఛార్జ్ అవుతూ ఉంటుంది అనే బిలీవబిలిటీ నాకు.
అవును, బాగా ఉపయోగపడుతుంది.
So I like it. And ఎప్పుడు గ్యాప్ దొరికినా మనం ఈ ఫోన్లు ఇవన్నీ చూసుకోకుండా మంచిగా ఒక మంచి మ్యూజిక్ లాంటిది ఏదైనా పెట్టుకొని ఒక 20 మినిట్స్ అలా వెళ్ళగలిగితే బాగుంటుంది అని నాకు అనిపించి అదేమో సీక్రెట్ అనిపిస్తుంది.
ఓ ఓకే, <laughs> ఫైనల్లీ ఒక సీక్రెట్ వదిలేరు మాకు.
<laughs>
డాక్టర్ గారు, ఈ ప్రొఫెషన్కే కాకుండా ఈ పవర్ నాప్స్ అన్నవి చాలా ప్రొఫెషన్స్కి ఉపయోగపడుతూ ఉంటాయి.
అమ్మా
IT ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా కూర్చున్న చోటే ఏదో భోజనం చేసిన తర్వాత ఒక 15-20 మినిట్స్ అలా నాప్స్ తీసుకోవడం వల్ల ఎలా బాడీ రీఛార్జ్ అవుతుంది అన్న అంశం పైన మాట్లాడితే బాగుంటుందేమో.
ఇప్పుడు సెల్ ఫోన్ ప్రొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా వాడాం, ఒక 50%కి వచ్చింది. ఏ భోంచేసేటప్పుడు ఒకసారి గుచ్చామనుకోండి, మళ్ళీ 70కి 80కి వెళుతుంది. 50 ఉన్నప్పుడు భయం కంటే 80 ఉన్నప్పుడు భయం ఉండదుగా. అట్లా ఎనర్జీ లెవెల్స్ ఇంకో 20% 30% పెరిగేసరికి ఆ వీక్నెస్ అనేది త్వరగా
అవునవును.
తగ్గుతుంది.
రాదు, యాక్టివ్గా అనిపిస్తాం.
అవును.
రోజుకు 2-3 సార్లు మధ్య మధ్యలో ఆ కొనుకుపాట్లు వచ్చినప్పుడల్లా కారులో ఉన్నప్పుడు, కాస్త ఖాళీగా ఉన్నప్పుడు రిలాక్స్ అవ్వటం అనేది రీఛార్జ్ చేసుకోవడానికి బాగా స్ట్రెస్ కూడా తగ్గుతుంది, ఆవలింతలు తగ్గుతాయి, బద్ధకం పోతుంది.
అవును.
ఇవన్నీ బెనిఫిట్స్ బాగుంటాయండి. దానివల్ల లాభమే తప్ప నష్టం అసలు ఉండదండి.
షూటింగ్స్లో కూడానండి ఒకరోజు ఒకలా ఉంటుంది, ఇంకో రోజు ఇంకోలా ఉంటుంది.
అవును.
ఒకరోజు లోపల షూటింగ్ ఇలాగే కూర్చొని చేస్తూ ఉంటాం, ఇంకో రోజు ఎండలో పరిగెట్టండి అంటారు. ఎనర్జీ లెవెల్స్ ఎలాగంటే అప్ అండ్ డౌన్స్ అయిపోతుండే, ఒకేలా ఉండదు. అందువల్ల ఇలాంటి కొన్ని ఎలిమెంట్స్ హెల్ప్ అవుతూ ఉంటాయి అనేది నా ఫీలింగ్.
ఫుడ్ విషయంలో కూడా ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా? Because మన ఎనర్జీకి వచ్చేసరికి ఫుడ్ చాలా ఎక్కువ మేజర్ రోల్ ప్లే చేస్తుంది.
ఫుడ్ అనేది ఏజ్ని బట్టి అని నా ఫీలింగ్ అండి.
ఫుడ్స్.
అంటే నేను ఒక 22 ఇయర్స్ అప్పుడు పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్లు మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాడిని.
అవును.
అది కూడా బాగా హెల్ప్ చేసేది, సిస్టమ్కి బాగానే హెల్ప్ చేసేది. దాని తర్వాత మళ్ళీ జాగ్రత్తలు, సార్ చెప్పిన విధానాలన్నీ కొంచెం కొంచెం వినాలనిపిస్తూ ఉంటుంది. అంటే ఫుడ్ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలనే సిస్టమ్కి వచ్చాం. ఇప్పుడు ఏంటంటే ఓవరాల్గా హోమ్ ఫుడ్డేనండి, ఇంకా నో డౌట్. ఇంట్లో ఫుడ్కి బయట ఫుడ్కి ఏంటి తేడా అనేది ఇప్పటికీ నాకు అంటే కొన్నిసార్లు అర్థం అవుద్ది, కొన్నిసార్లు జనాలకు కూడా చెప్తే బాగుంటుంది అనేది ఫీలింగ్ అండి.
రెండు రకాలు ఉంటాయండి తేడాలు. ఒకటి, బయట నుంచి వచ్చే ఫుడ్లో వాళ్ళు నిలవన్నవి కూడా వంట త్వరగా అవ్వాలి, ఈరోజే వెజిటబుల్స్ కోసేసి కూడా రేపటికి రెడీ చేసి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే మిగిలినవి కూడా కాస్త ఉపయోగించే అవకాశాలు ఉంటాయి. సెకండ్ గ్రేడ్ ఆయిల్ ఎక్కువ వాడేవాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు బయట. చీప్ క్వాలిటీ ఆయిల్స్ కూడా వాడేస్తుంటారు. కొంచెం కల్తీ ప్రొడక్ట్స్ కూడా ఎక్కువ, ఎందుకంటే వాళ్ళకి భోజనం టేస్ట్గా ఉంటుంది కానీ లోపల ఉన్నవన్నీ తెలియవు. అందుకని ఇట్లాంటివి కొంచెం బయట ఆహారాలు కొంచెం మంచి హోటల్స్లో అయితే ఉండవు, కానీ మిగతా వాటిలో కొద్దిగా ఇట్లాంటి కల్తీ ఉంటాయి అనేది సహజంగా ప్రస్తుతం చూస్తున్న విషయం. ఇంట్లో అయితే అది ఉండదు. ఇక రెండవది అంటారా, మనం చిన్నప్పటి నుంచి ఇంట్లో అమ్మ, అమ్మ తర్వాత భార్య, ఈ వండిన వంటలకి మెంటల్ మేకప్ జరుగుతుంది మనకి. అంటే ఏ కూర ఎట్లా ఉంటుంది, ఎలా ఉంటే నాకు ఇష్టం అనేది మైండ్లో ఫిక్స్ అయింది మీకు. ఇదే ఫుడ్ వచ్చినప్పుడు ఘర్షణ ఉండదు. ఇదే ఫుడ్ కాకుండా బయటది వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు వండే వంటల తీరుకి అందులో కలిపే పద్ధతులు కానీ, మసాలాలు కానీ, గ్రేవీలు కానీ మన ఇంట్లో పద్ధతికి భిన్నంగా ఉంటాయి. బయట వాళ్ళు ఎట్లా చేస్తారంటే ఉప్పు కారం మసాలాలు వేసేసి వెజిటబుల్స్ ఇతర క్వాంటిటీస్ తక్కువ తినేటట్టు చేస్తారు, వాళ్ళకి డబ్బులు మిగలాలి కాబట్టి.
వీలున్నంత వరకు ఇంట్లో ఫుడ్ తింటేనే బెటర్ రిజల్ట్ అంటారు మీరు.
భోజనాల వరకు ఇంట్లోనే తింటున్నారు, సాయంకాలం తోపుడు బళ్ళు మాత్రం
స్నాక్స్.
అవి ఇంట్లో రోజు చేసి పెట్టలేరు కదా, వీళ్ళకి సమయం ఉండదు, అంత శ్రమ కూడా పడేవి.
ఇప్పుడు బయట ఫుడ్ తినడానికి ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు, కొంత ఏజ్ గ్రూప్ వాళ్ళు తినొచ్చు అలా ఉంటుందండి? అంటే దాన్ని
లేదండి, ఈ మధ్య అసలు వయసుతో సంబంధం లేదండి.
సంబంధం లేదు.
రోడ్డు మీద అయినా సరే కొంచెం అది ఎక్కువ డేంజర్ బాగా.
అంటే డేంజర్ అంటే ఆయిల్ని ప్రతిసారి అదే ఆయిల్ని వాడడం వల్ల
ఆయిలేనే కాకుండానండి వాడతారు. అంటే ఇప్పుడు మరిగింది మన ఇంట్లో కూడా ఏం పారేయరండి, బజ్జీ పకోడీ పునుకు దేవుతారు, అప్పడాలు తీస్తారు, ఈ ఆయిల్ పారమోస్తారా?
పోయిరు.
మెడలో డైమండ్ నెక్లెస్లు పెడతారు, అటు బెంచ్ కార్లో తిరుగుతారు, ఈ ఆయిల్ మళ్ళీ వంటలకు వాడతారు.
<laughs>
అవును.
అదేమవుతుంది, సెకండ్ గ్రేడ్ ఆయిల్ అవుతుంది. మనకి బయట అనుకోండి కేవలం సెకండ్ గ్రేడే కాదు, ఇప్పుడు నాన్ వెజ్ బళ్ళు ఉంటాయి చూసారా, third grade fourth grade oils కూడా అవి వాడతారండి అక్కడ.
40, 50 గ్రేడ్లు వెళ్ళిపోతాయి సార్ ఈజీగా. అవును అవునవును, ఈజీగా వెళ్ళిపోతాయి.
మన ఇంట్లో అట్లాంటివి వాడరు, అవి కొంచెం పారమోసేస్తారు.
అవును అవును,
ఇక హోటల్లో పిండి రుబ్బి చట్నీలు చేసి ఇట్లాంటి చేసే దగ్గర కనుక మీరు వెళితే అసలు ఫుడ్ తినలేరు, చూస్తే తినలేరు.
తినలేం. That's true, that's true అండి. అవును.
పెళ్లి భోజనాల దగ్గరికి వెళ్తే అక్కడ డెకరేషన్ చేసి సర్దేటప్పుడు అబ్బా అనుకుంటాం, అసలు తయారు చేసిన దగ్గరికి వెళితే సగం మంది తినకుండా వెళ్ళిపోతారు.
అత్యంత ముఖ్యమైన పార్ట్ is workout. మరి ఈ మధ్యకాలంలో మనం ఫుడ్ ఎలాంటిది తీసుకున్నా కూడా కాస్త కూస్తో వర్కౌట్ చేయాల్సి వస్తుంది. కాసేపు మెడిటేషన్ అను, కాసేపు యోగా కొంతమంది చేస్తారు, కొంతమంది జిమ్కి వెళ్తారు. మీ ఫిజికల్ ఫిట్నెస్ మీరు ఎలా మెయింటైన్ చేస్తారు?
ఇంత ముందైతే నేను అంటే ఏజ్ ప్రకారం మాట్లాడుకుంటే ఇంతకుముందు స్టార్టింగ్లో నేను కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎక్కువే ఉండేదండి. బ్యాడ్మింటన్ ఆడేవాడిని, క్రికెట్ ఆడేవాడిని. అది కొంత ఏజ్ వరకు నాకు బాగానే సపోర్ట్ చేస్తుంది. తర్వాత ఏమవుతుందంటే ఇవి స్లోగా మనల్ని ఫిజికల్గా సపోర్ట్ చేయవు. దాని నుంచి మనం తర్వాత వెళ్ళే జనరేషన్ అంతా ఓన్లీ యోగా, మెడిటేషన్, చిన్న చిన్న ఎక్సర్సైజులు, చిన్న చిన్న అలాంటివి చేయడానికి స్కోప్ ఉంటుంది.
స్ట్రీనస్ ఎక్సర్సైజెస్ కాకుండా
కానీ మా షూటింగ్ వాళ్ళకైతే టైమే ఇవ్వరు సార్ అసలు. <laughs> టైం ఇవ్వరండి. మార్నింగ్ 6:30కి లేస్తే ఒకవేళ రెడీ అయిపోయి కార్ స్టార్ట్ చేసుకుని షూటింగ్కి వెళ్ళిపోవాలి. 8:30కి విత్ మేకప్, బ్రేక్ఫాస్ట్ కూడా వీలున్నంత వరకు ఫినిష్ చేసేయాలండి. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ మళ్ళీ బ్రేక్ ఇవ్వరండి. అది ఫినిష్ చేసుకుని ఇమీడియట్గా షార్ట్ రెడీ.
రెడీ.
సో 6:30కి లెగడం అంటే ఇంతకు ముందు చెయ్యాలి అంటే నేను వర్కౌట్ అన్నీ చేసుకుని షూటింగ్కి వెళ్ళాలంటే నైట్ ఎర్లీగా పడుకోవాలి. సో నైట్ చాలా ఇంపార్టెంట్. మా వాళ్ళు 9కి కానీ వదలరండి. ఎక్కడ స్పేస్ దొరకట్లేదండి సీరియస్లీ. మీరు దీనికి మాత్రం ఒక సొల్యూషన్ చెప్పాలి సార్.
అవకాశం ఉంటే మెట్లు ఎక్కటం, మెట్లు దిగటం, లిఫ్ట్ వాడకుండా అదొక ఎక్సర్సైజ్ అవుతుంది.
ఒకవేళ ఎప్పుడన్నా మనం కారులో కూర్చుంటాం, ఎక్కువ మెడ నొప్పిగా అనిపిస్తుంది అది వర్క్లో, అలాంటప్పుడు సీట్లో వెనక వాల్చేసి మెడ అట్లా పెట్టేసి ఒక 4-5 నిమిషాలు ఉంచాలి.
అవును.
కొంతమందికి బాగా ఈ పాదాలు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కూర్చొని కూర్చొని లేకపోతే నుంచొని నుంచొని, కొంచెం కాళ్ళు అట్లా ఆడించడం, ఆటోమేటిక్గా అవి వ్యాయామాలాగా అయిపోతాయి ఒక హాఫ్ అన్ అవర్ 20 నిమిషాలు వెళ్ళేటప్పుడు కూడా.
అవును. అంటే పర్టికులర్గా ఒక టైం అనుకుని చేయడం బెటర్ అంటారా, లేకపోతే ఎప్పుడు?
దానికి ఏం కాదు, ఎప్పుడు చేసినా ఏం కాదు వ్యాయామం. పడుకుని లేచాక మంచం మీదే ఒక 2-3 ఆసనాలు 4 ఆసనాలు చేయొచ్చు, నడు నొప్పి మెడ నొప్పి రాకుండా. కొద్దిగా శలభాసన్, ధనురాసన్, ఉష్ట్రాసన్, భుజంగాసన్ ఇట్లాంటి 4-5 ఆసనాలు చేస్తే ఎన్ని గంటలు షూటింగ్లో కాస్త కూర్చున్నా నుంచున్నా నడు నొప్పులు రావు.
మనిషిని వచ్చిన టెక్నాలజీ ఎంత సపోర్ట్ చేసిందో తెలియదు కానండి, ఎంత లేజీ చేసిందో బాగా అర్థం అవుతుంది. ఆరోగ్యం గురించి మాట్లాడినా, ఎక్సర్సైజ్ల గురించి మాట్లాడినా ఫస్ట్ వచ్చేది వాకింగ్ అండి. అంటే అన్ని ఏజ్ గ్రూప్స్కి వచ్చేది. ప్రతిరోజు చేసే దీంట్లో వాకింగ్ ఎంతసేపు ఉండొచ్చు అంటారు? అంటే ఎంతసేపు అన్న ఉండొచ్చా, లేకపోతే ఇంతసేపు కంపల్సరీ ఉంటే బాగుంటుంది అనేది ఉంటుందా?
డిన్నర్ తిన్నాక అన్ని వ్యాయామాలు చేయలేం. డిన్నర్ తిన్నాక వాకింగ్ చేయటం కుదిరితే మంచిది. ఇక తినకముందు ఆసనాలు, ఎక్సర్సైజులు, వ్యాయామాలు చేసుకుని తిన్నాక వాకింగ్ చేసుకుంటే రెండూ కవర్ అయిపోతాయి. అంటే జాగింగ్, వాకింగ్ అనే విషయంలో బాడీ వెయిట్ తక్కువ ఉండి ఐడియల్గా ఉండి ఏజ్ కంఫర్ట్గా ఉంటే వాళ్ళకి వాకింగ్ వల్ల బెనిఫిట్స్ ఉండవు. అలాంటి వాళ్ళకి జాగింగ్ బెస్ట్ అండి. 40-50 దాటింది, శరీరం కొంచెం వెయిట్ ఉంది, వాళ్ళు జాగింగ్ చేయడానికి శరీరం సపోర్ట్ చేయదు, అలాంటి వారికి వాకింగ్ మంచిది.
చేయదండి.
అంటే వాకింగ్ వల్ల సర్వము అని బెనిఫిట్స్ వచ్చేస్తాయి అంటే రావు. ఆ లేజినెస్ పోతుంది, కొంచెం సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, కాస్త బీపీ తగ్గుతుంది, కొంత బాడీకి మైండ్కి మంచిది. అది నడుము నొప్పులు మెడ నొప్పులు వాకింగ్ చేసే వాళ్ళకి కూడా వస్తాయి, ఎందుకంటే ఆ యాంగిల్ కవర్ కాదు ఇందులో. అది ఆసనాలు ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళకి వాకింగ్లో చేసినవి ఇక్కడ కవర్ అయిపోతాయి, నడుము నొప్పులు రాకుండాను ఆసనాల్లో కవర్ అయిపోతాయి. కదలకుండా రోజు కూర్చోవటం పడుకోవటం కంటే ఒక గంట వాకింగ్ చేయటం వల్ల కనీసం కాళ్ళు కీళ్ళు కండాలు కొంత ఆడుతున్నాయి కదండి, రక్త ప్రసరణ వ్యవస్థ కొద్ది చురుకు అవుతుంది.
అవును. ఇది తిన్న తర్వాతే అనేది ఏమన్నా పర్టికులర్గా సూత్రం ఉంటుందా సార్? అంటే తినిన తర్వాత కూర్చోవద్దు, తినిన తర్వాత పడుకోవద్దు, చాలా చోట్ల విన్నాను. అది ఎంతవరకు దానికి దీనికి సంబంధం ఏంటి సార్ అసలు?
తిన్న వెంటనే పడుకోకుండా అరిగాక పడుకోవటం అనేది మంచిది యాక్చువల్గా నైట్ టైం మాత్రం. మధ్యాహ్న పూట మాత్రం తిన్న వెంటనే పడుకోవటమే మంచిది, ఎందుకంటే తిన్న వెంటనే మత్తు వస్తుంది.
ఓ
ఆ మత్తు వచ్చినట్టు పడుకుంటే ఈ ఉద్యోగ వ్యాపారాలు ఒత్తిడి గుర్తు రాకుండా వెంటనే నిద్రలోకి జారుకుంటాం.
అవునండి. పడుకోవడం వల్ల మనం ఏదైతే తిన్నామో అది ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది అనేది చిన్న కొంతమంది చెప్తూ ఉంటారు.
పొట్టొస్తుంది అని.
లంచ్ తిన్న తర్వాత పడుకుంటే ఏం కాదండి అసలు. మనం అరగంట గంట పడుకుంటాం తప్ప ఏదో 2-3 గంటలు 4 గంటలు ఎవరు పడుకోరు కదండి లంచ్ తిన్నాక.
అవును అవును.
ఎవరో 2 గంటలు పడుకునేది రేర్ కేసులు, మ్యాక్సిమం ఎవరైనా ఒక 1 అవర్ మధ్యాహ్నం పూట. దాని వరకు నష్టమేమి ఉండదండి. అది బ్యాటరీ మళ్ళీ 50% 40% ఛార్జ్ అవుతుంది,
తిన్న ఫుడ్ ఫ్యాట్ కింద కన్వర్ట్ అవడం అనేది సంబంధం లేదు.
సంబంధం ఉండదండి. పడుకోవటం వల్ల అని కాదు, అక్కడ ఎక్సెస్ ఫుడ్ తిన్నాం, మనం చేసే పనికి మించి ఆహారం అయినప్పుడు మరి వాడుకున్నప్పుడు ఏమవుతుందండి, 6ంటికి 7ంటిలోపు తినేస్తే రాత్రిపూట పడుకునే సమయం పొట్ట ఖాళీగా ఉంటే నిద్ర బాగా వస్తుంది అనమాట.
కరెక్ట్.
పొట్టలో ఆహారం ఉన్నప్పుడు రిలాక్స్ అవ్వదు కాబట్టి నిద్ర రానివ్వదు బాడీ. ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం అన్ని అవయవాలు రిలాక్స్ అవుతాయి. పొట్ట కూడా పడుకోవాలి కదా. నిద్ర అంటే విశ్రాంతి, విశ్రాంతి అంటే అన్ని అవయవాలు రిలాక్స్ అవ్వాలి.
సో మధ్యాహ్నం అయితే ఒక అరగంటే, నైట్ అయితే నిద్రలోకి వెళ్ళిపోతాం కాబట్టి 6-7 గంటలు కంటిన్యూస్గా వెళ్ళిపోతాం కాబట్టి ఇది అరిగిపోతే బెటర్ అనేది మీ
అవునండి, అరగంట గంట కంటిన్యూస్ కాబట్టి. అంటే పొట్ట పొద్దునుంచి రుబ్బి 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 ఉంది, అది పడుకోవాలంటే పడుకునేసరికి దానికి కంప్లీట్ పని అయిపోవాలి.
ఎగ్జాక్ట్. కరెక్ట్. కరెక్ట్.
రేపు పొద్దుటిలోపు 10 hours 12 hours rest దానికి కావాలి. ఆ 12 hours rest రావాలంటే పడుకునేసరికల్లా ఖాళీ అయితేనే మరి రెస్ట్ వస్తుంది. వాకింగ్ అనేది డిన్నర్ తిన్నాకంటే పగలు కుదరట్లేదు, ఉదయం కుదరనప్పుడు డిన్నర్ తిన్నాక అందరు ఖాళీగా ఉంటారు కాబట్టి కాస్త 7-8ంటికి ఆ టైంలో చేస్తే కనీసం ఒక గంట సేపు అన్నా ఈ తిన్న దాని ద్వారా కాస్త ఎక్సర్సైజ్ అయింది కూడా కొంత బర్న్ అవుతుంది. కొంచెం అలసిపోయి చెమట పడితే కొంచెం నిద్ర బాగా వస్తుంది. పగలంతా కూర్చున్నందుకు టైట్ అయిన బాడీ ఆర్గాన్స్ అన్ని కూడా కాస్త ఫ్రీ అవుతాయని ఈ ఉద్దేశంతో మనం చెప్తామండి.
నేను అరుణాచలం వెళ్ళానండి. ఫ్రెండ్స్‌తో వెళ్ళాను. టెంపుల్ 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయాలనే కాన్సెప్ట్‌లో వెళ్ళాను.
గిరి ప్రదక్షిణ.
చాలా బావుంది. చాలా మెడిటేషను అంతా బావుందండి. ఒకళ్ళు ఈ 14 కిలోమీటర్స్ నడిచిన తర్వాత చాలా నార్మల్‌గా ఉన్నారు. అసలు పెయిన్స్ ఏం లేవు, అంతా నార్మల్. ఒకళ్ళైతే భయంకరమైన పెయిన్స్ అని ఫీల్. ఒకళ్ళేమో ఉన్నాయిరా కొంచెం లైట్‌గా ఉన్నాయంటారు. ఏంటండి ఇంత తేడా? నడిచింది 14 కిలోమీటర్లు అందరం ఒకటే ఏజ్ గ్రూప్. కానీ వాళ్ళలో ఎందుకింత వ్యత్యాసం ఉంటది? అంటే మనిషికి మనిషికి
ఇప్పుడు మీ అమ్మగారిని పిండి రుబ్బమంటే వాళ్ళకి అర కేజీ బద్దలు పప్పు రుబ్బినా వాళ్ళకి చేతులు నొప్పట్టు. మీ మిస్సెస్ని రుబ్బమంటే ఒక కప్పుడు పప్పు రుబ్బేసరికి చేతులు నొప్పులు. అసలు మీ పిల్లలు రుబ్బమంటే కొంచెం వయసు వచ్చే 14-15 అసలు ఇది కూడా 2-3 రౌండ్లకే పెయిన్ వస్తుంది.
తిరగదు.
ఎందుకంటే వాళ్ళకి అది అలవాటు, వీళ్ళకి అలవాటు లేదు. వాళ్ళకి నడవటం బాగా అలవాటు ఉన్న వాళ్ళకి ఈ మజిల్స్ అన్నీ దానికి టోన్ డెవలప్ అవుతాయి.
అంటే ప్రతిరోజు ఎక్సర్‌సైజ్ ఉండాలి. అప్పుడే పెయిన్స్ అనేవి తగ్గుతాయి.
అనిల్ గారు, ఇప్పటివరకు చక్కగా మీరు పాటించే నియమాలు చెప్పారు మాకు. అలాగే దాంతోపాటు అంటే మీరు అంత కాన్షియస్గా ఇలా ఉండాలి అలా చేయాలి అని కాకుండా నార్మల్గానే అతి ఏమి చేయకుండా మితంగా తీసుకుంటూ ఆహారం కానీ మంచి పవర్ నాప్స్ కానీ అలా మెయింటైన్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సో ఇప్పుడు కొంతమందికి మనకు ఆరోగ్యం విషయానికి వచ్చేసరికి కొన్ని తప్పులు చేయాలా లేదా, లేదంటే కొన్ని పనులు చేయాలా వద్దా అని డైలమా వస్తూ ఉంటుంది కదా. సో దానికి సంబంధించి ఒక ఫన్ గేమ్ మన సెగ్మెంట్ ఉంది మన కార్యక్రమంలో.
Okay. Sure. Sure.
మీకు ఒక ప్లకార్డ్ ఇస్తాను, దానికి ఒక సైడ్ ఏమో టిక్ మార్క్ ఉంటుంది అంటే చేస్తాను అని, ఇంకొక సైడ్ ఏమో ఇంటూ మార్క్, నేను చేయలేను బాబు నా వల్ల కాదు అని.
Okay. ఇంటూలోనే ఎక్కువ ఉంటాయండి మాకు.
<laughs> సో మీ ప్లకార్డ్ బట్టి అంటే నేను క్వశ్చన్స్ అడుగుతాను కదా, దాంట్లో చేస్తున్నాను చేయట్లేదు ఆ రెండింటిని బట్టి చేస్తున్నాను అని అంటే గ్రీన్, చేయట్లేదు అని అంటే red.
okay.
Okay, so first one, yoga కానీ లేదంటే వర్కౌట్ చేయడం కోసం వేకింగ్ అప్ ఎర్లీ.
okay. యాక్చువల్‌గా అయితే లేవాలని ఉంటది. చేయాలని ఉంటది. అప్పుడప్పుడు మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చేస్తారు. నా వైఫు, పాప ఇద్దరూ చేస్తారు.
ఓకే,
సో, కొంచెం డాడీ రండి ఒక 2 చేసి ఎళ్ళండి అది ఇది అంటారు. సో, అందుకనే ఒక్కొక్కసారి చేస్తాను. ఒక్కొక్కసారి
ఇంకొకసారి చేయరు.
ఓకే ఓకే.
అంతేనండి.
బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ దోశలు కాకుండా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తింటున్నా.
That's really good అండి.
ఓకే,
ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ అందరూ కంపల్సరీ చేయాలంటారు. ఎందుకంటే అప్పుడే మన డే స్టార్ట్ అవుద్ది కాబట్టి అది ఎలాంటిదైనా సరే ఈ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి ఏమవుతాయంటే కొంచెం ఎనర్జీ బాగుంటుంది, ఎక్కువ లేజినెస్కి దూరంగా ఉంచుద్ది అనేది నా feeling sir.
స్టార్ట్ అవుతుంది. అవును. Next question, late night munching, అర్ధరాత్రి ఫుడ్ తినడం చేయరా అసలు?
నేను చాలా చాలా చోట్ల మాత్రం manthena సత్యనారాయణ గారిని ఫాలో అవుతూ ఉంటాను. 6 o'clock, 6:30, 7 max అంతే.
తెలిసి తెలియకుండానే.
దాని తర్వాత లిక్విడ్స్ ఏదన్నా అంటే బటర్ మిల్క్, మరీ ఆకలి అనిపిస్తే బటర్ మిల్క్ కానీ లేకపోతే ఏదన్నా తప్ప I never eat after 7 అండి.
ఓకే. ప్రతిరోజు minimum 8 glasses of water.
Water విషయానికి వస్తే సార్, నేను అంటే I'm having actually ఈ మధ్య అసలు how you calculate అంటే దాహం వేస్తున్నప్పుడే కదా మనకు తెలుస్తుంది నీళ్లు తాగాలని, మరి దాహం లేనప్పుడు కూడా ఏ 8 గ్లాసులు వాటర్ ఏంటి అనే కాన్సెప్ట్ చాలామంది నన్ను అడుగుతుంటారు. నేను దాన్ని ప్రాపర్ ఆన్సర్ చేయలేకపోయాను సార్, మీ నుంచి చెప్దాం అనుకుంటున్నాను.
సహజంగా అది మినిమం అండి 2 లీటర్లు. మామూలుగా అయితే నేను 4 లీటర్లు చెప్తాను. దాహం వేయటం అనేది కూడా సరైన సిగ్నల్స్ రావట్లే ఈ మధ్య. మనం తిన్న బ్యాడ్ ఫుడ్కి, రాంగ్ ఫుడ్కి రాంగ్ సిగ్నల్స్ వస్తున్నాయి. అందుకని మనం ఉప్పు, నూనె ఇట్లాంటి వేస్ట్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నాం. వాటికి వాటర్ అవసరం ఎక్కువ. వాటర్ ఎక్కువ కోరుకునే ఆహారాలు తిని వాటర్ తక్కువ తాగేసరికి లోపల అవి సెటిల్ అవుతుంటాయి, సాల్ట్ ఎక్కువ సెటిల్ అవుతుందండి. అట్లాగే టాక్సిన్స్, వేస్ట్ మెటీరియల్స్, నూనెలో దేవినవి, మరిగినవి బాగా ఇట్లాంటివి ఎక్కువ తింటున్నాం. వీటన్నిటిని శుద్ధి చేయడానికి ఏం చేయాలంటే ఎక్కువ వాటర్ తాగినప్పుడు యూరిన్ ద్వారా డ్రైన్ అవుతాయి. అందుకని ఎక్కువ యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా వెళ్ళాల్సిన వేస్ట్ మెటీరియల్ ఫుడ్ తింటున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ తాగితే ఇంకా త్వరగా వేస్ట్ బయటికి వెళుతుంది కాబట్టి నేను తాగమంటాను.
Thank you sir.
So next question, ప్రతి వారం ఖచ్చితంగా బిర్యానీ తింటున్నాను.
Yeah, I have biryani, చాలా బాగుంటుందండి, ట్రై చేయండి.
okay, అవునా? లిఫ్ట్కి బదులుగా మెట్లు ఎక్కుతున్నాను, స్టేర్స్ తీసుకుంటారు ఎలివేటర్స్కి బదులు. ఓకే.
వాక్ ఉంటుంది, నా లైఫ్లో ఎక్కువ వాక్ ఉంటుంది.
ప్రతి మీల్ తర్వాత స్వీట్ తీసుకోవడం.
What a craving sir, అసలు అది స్వీట్ అనేది ఎలా అవాయిడ్ చేయాలో తెలియట్లేదు.
స్వీట్ మానక్కర్లా, అదే నువ్వులుండా, వేరుశనగ పప్పులుండా, అవిసె గింజలుండా ఇలాంటివి తినాలి.
అనిల్ గారు, thank you so much అండి, మా ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి వచ్చారు, చక్కగా కొన్ని Secrets అందించారు.
Thank you అండి. Thank you. Yeah,
మీరు ఎప్పుడు ఇలాగా ఫిట్గా, హ్యాపీగా, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
thank you. Thank you sir.
అలాగే కార్యక్రమానికి విచ్చేసినందుకు zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక.
ధన్యవాదాలు.